Jagan చేస్తున్నది రైతుల తరపున పోరాటమా, లేదంటే రైతుల మీద, లేదంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద దండయాత్ర? ఇది ఖచ్చితంగా టీడీపీ మీడియా చెప్తున్న మాట అయితే ఇవి యాత్రలు కాదు, పోరాట యాత్రలు అంతకంటే కాదు, దండయాత్రలు అనేది. నిజంగా జగన్మోహన్ రెడ్డి దండయాత్ర చేయాల్సిన పరిస్థితి ఏముంది ఇప్పుడు? అవసరం ఏముంది? అయినా దండయాత్ర ఎప్పుడు చేస్తారు? ఎవరి మీద దండెత్తుకెళ్తారు? అన్యాయం మీద దండెత్తాలి ఖచ్చితంగా. అరాచకాలు జరుగుతున్నప్పుడు దండెత్తుకెళ్ళాలి. అంటే ఒక దండుగా వెళ్ళాలి యాత్ర, దండుగా వెళ్ళేది దండయాత్ర అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసేది భారీగా జనం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా భారీగా జనం వస్తారు, వేల మందే వస్తారు, వందల మంది అయితే రారు. వేల మంది పిలిచినా పిలవకపోయినా గ్యాదర్ అయిపోతారు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఉంది అంటే. దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఎన్ని ఆంక్షలు విధించినా, ఎంతమంది పోలీసులను అక్కడ ఏర్పాటు చేసినా వాళ్ళని అడ్డుకోవడం అయితే సాధ్యం కాదు అనేది నిన్న బంగారుపాళ్యం యాత్రలో తేలిపోయింది. కాకపోతే ఇది పోరాటం కాదు, రైతుల తరపున పోరాటం చేయడానికి ఆయన వెళ్తున్నారు. వాస్తవానికి అక్కడ ఏం జరిగింది, ఆ మామిడికాయల రైతులు ఎవరైతే ఉన్నారో మామిడి రైతులకి కిలో రెండు రూపాయలకు కొంటున్నారు అనేది. బయట ఎక్కడైనా కనీసం కిలో మామిడికాయలు పది రూపాయలకి ఎవరైనా ఇస్తారా? ఎవరైనా సరే బయట ఏ మామిడికాయలైనా, మామిడి పళ్ళు ఎక్కడైనా సరే కిలో పది రూపాయలకు పదిహేను రూపాయలకు అక్కడ పోయిన వాళ్ళ దగ్గర రెండు రూపాయలు కాదు నాలుగు రూపాయలు కొనుక్కున్నారా కొన్నది ప్రభుత్వాన్ని అనుకుందాం. బయట ఎవరైనా ఒక పది రూపాయలకి కిలో మామిడికాయలు అమ్మడం ఎక్కడైనా చూసారా రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా? మినిమం తక్కువ అంటే ఒక యాభై రూపాయలు ఉంటాయి తక్కువ అంటే, అది కూడా ఇంకా కొంచెం బాగున్నాయి డిమాండ్ ఉంది అనుకుంటే వంద రూపాయలు కూడా ఉంటాయి, అరవై రూపాయలు ఉంటాయి, డెబ్బై రూపాయలు ఉంటాయి. అంతే తప్ప యాభై రూపాయల లోపు అయితే ఎక్కడా కిలో మామిడికాయలు దొరకవు. కానీ రైతుల దగ్గర రెండు రూపాయలకి నాలుగు రూపాయలకి కొనుక్కొని, లేదు మహా అయితే పన్నెండు రూపాయలకి మేము కొంటున్నాము అంటే దాని మీద రైతులను పరామర్శించడానికో లేదంటే వాళ్ళ మామిడి రైతుల తరపున అండగా నిలబడడానికో ఒక ప్రతిపక్ష నాయకుడు వెళ్తే తప్పేంటి అనేది వైసీపీ నేతల ప్రశ్న. వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ హయాంలో ఇరవై మూడు రూపాయలు కొన్నాము అనేది. ఓకే, అది వాస్తవమా కాదా అనేది ఒకటి. ఇదే నేపథ్యంలో వెళుతున్న యాత్రలను అడ్డుకోవడం, పోరాటాలను నిలువరించాలి అనే ప్రయత్నం చేయడం, ఇవి పోరాట యాత్రలు కాదు దండయాత్రలు అని ప్రజలను నమ్మించే ప్రయత్నంలో ఎంతవరకు సక్సెస్ అవుతుంది కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ చూడాలి.